అందరికీ నమస్కారం. నాకు మీడియాతో కూర్చుని రచ్చబండ నిర్వహించాలంటే ఇంకొక నాలుగు వారాలు సమయం పడుతుంది కాబట్టి, సో ఎంతోమంది ఎన్నో సమస్యలు ప్రతినిత్యం నాకు ఫోన్ల ద్వారా తెలియజేస్తున్నారు. సో అంచేత మినీ రచ్చబండ అంటే నా ఇంట్లోంచే నేను ఒక పది నిమిషాల పాటు కొన్ని కొన్ని విషయాలు డిస్కస్ చేసి నేనే మీడియాకి పంపించేలాగా మినీ రచ్చబండ అనే ఒక కాన్సెప్ట్తో ఈరోజు మినీ రచ్చబండని ప్రారంభిస్తున్నా. ఈరోజు ఈ మినీ రచ్చబండలో మొదటిగా రంగులు, మా పార్టీ రంగులు. మొన్ననే పోలీస్ వాహనాలకి, మహిళా పోలీస్ వాహనాలకి she teams అంటారు, ఆ వాహనాలకి మా పార్టీ రంగులు. ఇప్పుడు పోలీస్ వెహికల్స్ అంటే ప్రభుత్వ వెహికల్స్ అవి. పోలీస్ అధికారులు ప్రభుత్వం పనిచేస్తున్నారు తప్ప మా పార్టీకి పనిచేయట్లేదు. మరి ఈ చిన్న లాజిక్ కూడా మిస్ అయ్యి ఎవరి అడుగులకి మడుగులు వత్తాలని చెప్పి ఆ అధికారులు, ఆ సంబంధిత పోలీస్ అధికారులు వారి బాధ్యతలు విస్మరించి ప్రభుత్వ వాహనాలకి పార్టీ రంగులు, మా పార్టీ రంగులు, మా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఆ మూడు రంగులు వేయటం అనేది చాలా తప్పు. ఎందుకంటే గతంలో కూడా మా ప్రభుత్వం ఇటువంటి దారుణమైన తప్పే చేసింది. సుప్రీంకోర్టు దాకా వెళ్ళి చెల్లుమని చెంప మీద కొట్టినా సరే మరి ఇంకా మా ప్రభుత్వానికి పూర్తిగా జ్ఞానోదయం అయినట్టు, బుద్ధి వచ్చినట్టు ఏమాత్రం లేదు. మళ్ళీ మొన్ననే రాజమండ్రిలో ఆ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ సహకారంతో గతంలో వెంకయ్యనాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు, అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఉన్నప్పుడు శాంక్షన్ అయ్యి ఎన్నో సుమారు రెండు లక్షల ఒక అరవై వేల గృహాలు చాలా చోట్ల ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. వాటికి కూడా ఇలా రంగులు మార్చే దుస్సాహసం ప్రభుత్వంలో కొందరు మరి అత్యుత్సాహం అనాలో మరి ఏమనాలో అర్థం కాని పరిస్థితి. వీళ్ళు చేసే ఈ వెధవ పనుల వలన, ఈ అధికారులు చేసే ఈ పనికిమాలిన పనుల వలన, మా ప్రభుత్వాధినేతల మనసులు దోచుకోవాలని చేసే ఈ వీళ్ళ దరిద్ర పనుల వలన మా పార్టీ పరువు గంగలో కలిసిపోతుంది, మా పార్టీ అధ్యక్షుడి పరువు గంగలో కలిసిపోతుంది. ఆల్రెడీ ఒక పిటిషన్ కోర్టులో ఉంది, రాకేష్ కుమార్ గారి కోర్టులో. సరే, ఆయన ఇంకా వీళ్ళు మా ప్రభుత్వం, మా ప్రభుత్వ న్యాయాధికారులు వీరు చేసే కామెంట్లు ఇటువంటివి భరించలేక సరే ఈ రంగుల వ్యవహారాన్ని సరే ఎంత ఖర్చు అయిందో సవివరంగా ఇవ్వండి, నేను జనవరి ఐదు నెలాఖరికి నేను రిటైర్ అయిపోతున్నాను, కొత్త వాళ్ళు చూసుకుంటారని చెప్పి మార్చారు. ఏదైనా సరే రంగు పడుద్ది, అందులో అనుమానం లేదు. కోర్టులో మీరు ఎన్ని రకాలుగా న్యాయమూర్తుల్ని నిందించినా వేధించినా, ఇది అంటే ప్రభుత్వానికి చెప్తున్నా, రంగు గ్యారంటీగా పడుద్ది. ప్రభుత్వ ఖర్చుని ఎంతలా దుబారా చేయాలో అంత దుబారా మా ప్రభుత్వం చేస్తున్నందుకు బాధపడుతూ, ఇకడి నుంచైనా ప్రభుత్వానికి అంటే ప్రభుత్వాన్ని నిర్వహించే చీఫ్ సెక్రటరీ నీలం సహాని గారికి మీరు కూడా కాస్త సంయమనం పాటించండి. ఎవరైనా I A S officer, maintain the officer's dignity. Don't follow whatever instruction the chief minister gives. You are there to correct them if they do anything wrong. So ఇలా ప్రతిదానికి రంగులు వేసేయటం అల్టిమేట్గా అప్రదిష్ట ఎవరికి? ఇప్పుడు కోర్టులో ప్రభు మా పార్టీని కట్టమంటున్నారు డబ్బులు. మా పార్టీ ఎలా పే చేస్తుందండి? ఎంత మా పార్టీకి మొన్న ఏదో శేఖర్ రెడ్డి గారు రెండున్నర కోట్లు ఇచ్చారు. సరే ఇంకెవరో ఇంకా అది ఇది ఆ రెడ్డి గారు ఆ కొంత ఈ కొంత, ఇది ఎనిమిదిన్నర కోట్లు వచ్చింది. ఇప్పుడు రేపు సరే నాలుగు వేల కోట్లు అయి ఉండకపోవచ్చు, వెయ్యి కోట్లు అయి ఉండొచ్చు. ఆ వెయ్యి కోట్లు కట్టమన్నా సరే కట్టలేం కదా పార్టీ. మీరు చేసే ఈ పిచ్చి పనుల వలన, ఈ ప్రభుత్వం చేసే ఈ పిచ్చి పనుల వలన, ఈ ప్రభుత్వ అధికారులు చేసే ఈ పిచ్చి పనుల వలన, వారిని ప్రోత్సహించే పై అధికారుల వలన పరువు మా ప్రియమైన పార్టీ అధ్యక్షుడు ఎడుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి గారికి పోయేది, అలాగే మా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్కి. సో దయచేసి మా పార్టీని భ్రష్టు పట్టించే పనులు ఈ ప్రభుత్వం చేయొద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకు ఇంత తపన పడుతున్నానంటే నేను ఇంకా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ సభ్యుడిగానే ఉన్నాను. సో కాబట్టి చెప్పవలసిన బాధ్యత నా మీద ఉంది. సరే, మంచి చెప్పిన విభీషణుణ్ణి రావణాసురుడు రాజ్య బహిష్కరణ చేశాడు. అలాగే మీరు ఏదైనా బహిష్కరిస్తే సరే, అది అది మీ ఇష్టం. కానీ నేను పార్టీలో ఉన్నంతకాలం మా పార్టీ నాయకుడికి మంచి చెప్పటం నా బాధ్యత కాబట్టి, ప్రభుత్వం తప్పు చేసినప్పుడు ఎత్తి చూపటం ఒక ప్రజాప్రతినిధిగా, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను. వింటే ప్రజలందరూ అదృష్టం, వినకపోతే అది మా పార్టీ అధ్యక్షుడు, మా పార్టీ దురదృష్టం. ఇక పాయింట్ నెంబర్ టూ, నిన్న మా ప్రీతమ ముఖ్యమంత్రి, మా పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ అన్నాన్ని అందరితో ప్రేమగా బలవంతంగా పిలిపించుకునే మా ముఖ్యమంత్రి పుట్టినరోజు వేడుకల్లో భాగంగా కరోనాకు ఇంకో నాలుగు రోజులు సమయం ఉందని చెప్పి కొంతమంది డాక్టర్లు మా ప్రభుత్వానికి సలహా ఇచ్చారు కాబట్టి ఒకళ్ళ మించి ఒకళ్ళు జనాల్ని తోలుకొచ్చి లేకపోతే ఆ స్కీమ్ రాదు ఈ స్కీమ్ రాదని చెప్పి భయపెట్టి మభ్యపెట్టి ఇంకొకటి చేసి, అంటే కరోనా ఉంది కాబట్టి మామూలు అప్పుడు అందరూ చేసేదే ఇది. కరోనా సమయంలో మనం ఎన్నో కరోనా కథలు చెప్తూ ఎలక్షన్ నిర్వహించాలన్నా ఎంతో ఇబ్బంది ఉంది అని అంటూ, మరి ఇన్ని కరోనా కథల సమయంలో మరి ఇన్ని వేల మందితో ప్రతి ఊర్లోనూ మరి మీ ఫోటోలతో ర్యాలీ చేయించుకుంటాం, అది కరోనా కిందకు రాదా అని ప్రజలందరూ ముక్కున వేలేసుకుని నవ్వుకుంటున్నారు. మరి అది అది కూడా అంత మంచి పద్ధతి కాదు. సరే, కానీ మరి ఏం చేస్తాం, అయింది అయిపోయింది. ఆ సందర్భంగా జగనన్న రక్తదానం అనే పేరుతో చేసిన వీరంగం, పార్టీ ప్రముఖులు మీ హృదయం దోచుకుంటానికి చేసిన వీరంగం నేను మొన్ననే సృజించా, ఏదన్నా తగ్గుతారనుకున్నా. సరే, అనుకున్న దాంట్లో ఇరవై ఐదు శాతమే ప్రజలు దొరికారు. సో ఈ జగనన్న రక్త దోపిడీగా అది నిన్న జరిగింది. స్వచ్ఛందంగా ఎక్కువ మంది వచ్చిన పాపాన పోలేదు. I got reports from all across. సరే, సాక్షి పేపర్లో హెడ్డింగ్ ఏ వస్తుంది అనేది నేను మొన్నే చెప్పాను. సో ఆ ప్రకారమే అందులో హెడ్డింగ్ వచ్చింది, అందులో ఎటువంటి మార్పు లేదు. బట్ ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు అందరూ పూనుకొని ఒక పార్టీ అధ్యక్షుడు పుట్టినరోజు నాడు ఈ పోనీ ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా ఇలా బలవంతంగా బ్లడ్ కలెక్ట్ చేసి ఇలాగా దానికి రక్తదానం అని పేరు పెట్టి మేము రికార్డు కొట్టేసామంటాం కన్నా నిజంగా దీనికి మనం కరెక్ట్ యాప్ట్ టైటిల్ జగనన్న రక్త దోపిడీ అనే పెట్టుంటే ఇది వరల్డ్ రికార్డ్ అయ్యేది. ఎందుకంటే రక్తం దోచుకోవటం అంత ఈజీ కాదు. బట్ ఒకటి చెప్పాలి, the silver lining is the cause is good, but the way it was conducted is bad. రక్తదానం అన్ని దానాల కన్నా రక్తదానం చాలా గొప్పది, అది అవసరం ఉంది. సరే, కరోనా సమయంలో కరోనా పేషెంట్లకి రక్తానికి సంబంధం లేదు. బట్ కరోనా సమయంలో రక్తదానం కొంచెం తక్కువగా ఉంది కాబట్టి ఈ రేంజ్లో ఇది ఓకే. ఇది దోపిడీ అంటంలో తప్పు లేదు, కానీ ఇది పాజిటివ్ దోపిడీ. ఇటువంటి పాజిటివ్ దోపిడీలు మీరు చేస్తే సరే, బలవంతంగా బ్లడ్ తీసుకున్నట్టు భయపడినా సరే చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి ఎక్కువ మంది ప్రజలైతే ఈ దోపిడీని కొంచెం welcome చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ మీకున్న గ్లామర్ని ఎలా అయితే చిరంజీవి గారు పిలిపిస్తే సరే ఆ రికార్డులన్నీ మీరు బదలగొట్టేసామంటున్నారు, అది ఓకే. బట్ అలాగే పిలిపించి ప్రేమతో కావాల్సిన వాళ్ళు ఇవ్వండి అంటే ఇంకా చాలా బాగుండేది. ఎనీహో, ఇక్కడికి ఈ జగనన్న రక్తదానం స్లాష్ జగనన్న రక్త దోపిడీ పక్కన పెడితే మరొక్క విషయం, ఒక ముప్పై లక్షల గృహాలు మూడు రోజుల ముందే అడ్వర్టైజ్మెంట్లు మొదలుపెట్టేశారు. మరి ఈ సాక్షి పేపర్లో చూసా ఇవాళ. మరి దానికి ఒక ఇరవై ఎనిమిది వేల కోట్లు ఇమీడియట్గా ఖర్చు చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. కానీ మరి దానికి మొన్న మీరు ప్రొవైడ్ చేసింది తొమ్మిది వందల ఎనభై కోట్లు, వెయ్యి ఎనభై కోట్లు అని చూశాను. కేంద్ర ప్రభుత్వం వాటా మరి ఒక రాష్ట్రానికి ముప్పై లక్షల ఇళ్ళకి ఇచ్చి ప్రొవిజన్ ఉందో లేదో కూడా మనం ఆలోచించుకుని ప్రజల మనసుల్లో ఒక ఆశలు మనం కల్పించాలి. లేదంటే ఉట్టుట్టి మాటలుగానే అది మిగిలిపోయే ప్రమాదం ఉంది. అసలు మన బడ్జెట్ ఎంత, మనం చేసిన ప్రామిసులు కావాల్సింది ఎంత, అసలు మన ఆదాయం ఎంత, ఇటువంటివన్నీ కూడా చూసుకుని ఏదైనా ప్రభుత్వానికి పార్టీకి మంచి పేరు రావాలి అంటే మనం ఈరోజు ఇచ్చిన మాట, మన ఉద్దేశం ఎంత మంచిదైనా కావచ్చు, మన సంకల్పం ఎంత గొప్పదైనా కావచ్చు, కానీ ఆ సంకల్పాన్ని నెరవేర్చాలంటే మనకు ఆర్థిక వనరులు ఉండాలి, అది చూసుకోవాలి. అలాగే ఎంత చెప్పినా మరి జగనన్న భూ హక్కు, జగనన్న భూరక్ష అంటున్నారు. కానీ చాలామంది రక్షణ కోరుకునేది భూములకి ప్రభుత్వం నుంచే అనే ఒక వాదన కూడా వినిపిస్తుంది. ఎందుకు అలాగ అంటున్నారు అనేది కూడా ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలి. ఎందుకంటే ప్రజలందరూ మాట్లాడుతున్నారు కాబట్టి ఏదో పాయింట్ ఉందేమో, ప్రభుత్వం నుంచే రక్షణ ఎందుకు కోరుకుంటున్నారు? మీరు ప్రవేశపెట్టే జగనన్న రక్ష అది ప్రభుత్వం నుంచి కూడా రక్షణ అవసరం అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే ఎవరో కోరుకోవాలా, ఎక్కడైనా డిస్ప్యూట్ ఉంటే ఆ డిస్ప్యూట్ని మీరు సెటిల్ చేయండి, పెద్ద మనసుతో సెటిల్ చేయండి. అంతేగాని డిస్ప్యూట్ లేని చోట కూడా మీ బొమ్మలు వేసేసుకుని, సరే ఒక్క మీ పేరే బాగోదు అనుకున్నారంటే వైఎస్ఆర్ జగనన్న అని పెట్టారు. సో మీ సర్టిఫికెట్లు చాలామందికి నచ్చకపోవచ్చు. సో అంచేత ఈ రాళ్ళన్నీ అలాగే ఉండాలి అంటే ఆ రాళ్ల మీద, ఆ సర్టిఫికెట్ల మీద కాస్త సంయమనం పాటించి మీ ఫోటోల్ని వాటికి కాస్త దూరంగా పెడితే ఆ రాళ్ల మీద, ఆ సర్టిఫికెట్ల మీద కొంచెం బెటర్గా ఉంటుందేమో. ఎందుకంటే గతంలో కూడా చెప్పా, మనల్ని ప్రేమించిన వాళ్ళు, అఫ్కోర్స్ ఇది ఇప్పుడు కాదు, సంవత్సరంన్నర క్రితం, లెక్కలు మారచ్చు. అప్పుడు నలభై తొమ్మిది శాతం ఉంటే మరి యాభై ఒక్క శాతం మనల్ని ప్రేమించలేదు. వారందరికీ మన బొమ్మ నచ్చకపోవచ్చు. బలవంతంగా వారి మీద మన బొమ్మ రుద్దటం సమంజసమా అసమంజసమా మీరే ఆలోచించుకోండి. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ మినీ రచ్చబండలో ఏమైనా విషయాలుంటే మళ్ళీ మాట్లాడుకుందాం.